మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. స్కూల్ పిల్లలు, మధ్య వయసు వారు, వృద్ధులు, స్టూడెంట్స్ బస్సుల్లో, రైళ్లలో ప్రయాణం చేసేటప్పుడు పుస్తకాలు, పేపర్లు, మ్యాగజైన్స్, నవల్స్ చదవటం మీరు గమనించే ఉంటారు. ఇలా ప్రయాణం చేసేటప్పుడు చదవటం వల్ల మన కంటికి లాభమా నష్టమా? అసలు ఇలా చదవటం కరెక్టేనా? అలా చదవటం వల్ల మన కంటికి ప్రమాదమా? ఇప్పుడు తెలుసుకుందాం. ప్రయాణ సమయంలో చదవటం వల్ల మన కళ్ళు తీవ్ర ఒత్తిడికి గురి అవుతాయట. అలా ప్రయాణం చేసేటప్పుడు మనం బాగా షేక్ అవుతాం. అలాంటప్పుడు చదవాలంటే మన కంటికి తీవ్ర ఒత్తిడి అనిపిస్తుందట. మనం కదిలేటప్పుడు చదవటం వల్ల కళ్ళు సరిగ్గా ఫోకస్ చేయలేవని, ఇలా చదవటం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని, కొన్నిసార్లు తలనొప్పి, తల తిరగటం, కళ్ళు తిరగటం, వాంతులు లాంటివి కూడా అయ్యే ప్రమాదం ఉందని చెప్తున్నారు. కానీ కొంతమంది డాక్టర్స్ మాత్రం ఇలా చదవటం అనేది వ్యక్తిని బట్టి ఉంటుందని, ఇలా చదివేటప్పుడు ఇబ్బంది అనిపిస్తే చదవకపోవటమే మీ ఆరోగ్యానికి మంచిదని చెప్తున్నారు. అలా ప్రయాణంలో ఇబ్బంది పడి చదవటం మంచిది కాదని నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా youtube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.